Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్తో ఇంట్లోనే పర్ఫెక్ట్గా గులాబ్ జామ్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా మీరు ఏ బ్రాండ్ ఇన్స్టెంట్ మిక్స్తో చేసినా కానీ గులాబ్ జామ్లు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ గులాబ్ జామ్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఏ బ్రాండ్ instant gulab jamun mix అయినా తీసుకోండి, కానీ ఇలా ఏదైనా ఒక బౌల్తోని మెజర్ చేసుకోండి. ఇక్కడ మొత్తం అంతా కూడా నేను 4 కప్పుల గులాబ్ జామ్ల మిక్స్ని తీసుకుంటున్నాను. వీటిలో ఏమైనా ఉండలు లాంటివి ఉంటే ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోండి. తర్వాత మనకి ఈ గులాబ్ జామ్ మిక్స్లోకి వాటర్ అనేవి ఎక్కువ పట్టవండి, చాలా తక్కువగా పడతాయి అన్నమాట. ఇందులోకి వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ గులాబ్ జామ్ పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. మనము చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికంటే కూడా ఇంకా సాఫ్ట్గా ఉండాలన్నమాట. గులాబ్ జామ్ పిండి మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఈ గులాబ్ జామ్ పిండిలో వాటర్కి బదులు పాలను కూడా వేసుకొని మన పిండిని మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా పిండి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి గులాబ్ జాములు ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక స్పూన్తో పిండిని తీసుకొని గులాబ్ జాములను ప్రిపేర్ చేసుకోండి. అన్నీ కూడా సమానంగా వస్తాయి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న గులాబ్ జామ్ బాల్స్ని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి మనము 4 కప్పుల గులాబ్ జాముల పిండి తీసుకుంటే 4 కప్పుల పంచదారని తీసుకోవాలి. ఇప్పుడు ఈ 4 కప్పుల పంచదారకి 8 కప్పుల వాటర్ని వేసుకోవాలి. అంటే మనం పంచదార ఎంత తీసుకుంటున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ గులాబ్ జాముల కోసం మనము ఎలాంటి పాకాన్ని పట్టాల్సిన అవసరం లేదండి. ఇలా పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోయి మనము చేతితోని కొంచెం వాటర్ని తాకామంటే కొంచెం చేతులకి జిడ్డుగా ఉంటుందన్నమాట. అలా అయ్యేంత వరకు మరిగించుకొని ఇందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన వెంటనే కదిలించకుండా మనము బాల్స్ ఆయిల్లో వేసిన తర్వాత వాటంతటా అవే పైకి తేలుతాయండి. అలా పైకి తేలిన తర్వాత గరిటెతోని ఇలా చుట్టూ తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జాములని ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లోపల వరకు కూడా పిండి ముద్దలు అనేవి ఏమీ లేకుండా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా బాల్స్ అన్నీ ఈ విధంగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన గులాబ్ జామ్ బాల్స్ అన్నిటినీ కూడా ఇలా ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లోనే గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ గులాబ్ జామ్ బాల్స్ అన్నిటినీ కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసి అన్నిటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము గులాబ్ జామ్ బాల్స్ అన్నిటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పంచదార పాకంలోకి యాడ్ చేసుకోవాలి.
ఈ గులాబ్.
గులాబ్ జామ్ బాల్స్ని వేసేటప్పుడు పంచదార పాకం అనేది బాగా వేడిగా ఉండాలన్నమాట. ఈ పంచదార పాకం చల్లారిపోతే దీన్ని మళ్ళీ ఒకసారి వేడి చేసిన తర్వాత మాత్రమే ఈ గులాబ్ జామ్ బాల్స్ని వేసుకోండి. అప్పుడే ఈ గులాబ్ జామ్ బాల్స్ అనేవి మంచిగా పంచదార పాకాన్ని పీల్చుకొని మనకి డబల్ క్వాంటిటీలో అవుతాయన్నమాట. ఇలా బాల్స్ అన్నీ కూడా వేసుకొని అన్నిటినీ ఒకసారి ఇలా పంచదార పాకంలో చుట్టూ కూడా తిప్పుకుంటూ ఒకసారి అంత కలిసే విధంగా కలుపుకోండి. వీటిని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నామంటే గులాబ్ జాములు ఇలా పంచదార పాకాన్నంతా కూడా పీల్చుకొని డబల్ క్వాంటిటీలో అవుతాయన్నమాట. ఇలా ఒక గులాబ్ జామ్ బాల్స్ని స్పూన్తో తీసుకొని ఇలా కట్ చేసి చూడండి, లోపల పిండి ముద్దలు లేకుండా పంచదార పాకం లోపల వరకు కూడా పీల్చుకొని ఇలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఈ గులాబ్ జాములు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి, చాలా చాలా రుచిగా ఉంటాయన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ గులాబ్ జాములని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.